మరి ఇటీవల ఒంగోలు నగరపాలక సంస్థ పరిధిలో కేశవరాజుగుంట 2వ డివిజన్లో 21 ఎకరం సాగుకుంటగా ఉన్నటువంటి దాంట్లో 5 ఎకరాల 60 సెంట్లు అన్యాక్రాంతానికి గురైనటువంటి స్థలం ఏ ప్రభుత్వ హయాంలో జరిగిందంటున్నారు. మరి తాజాగా మొన్న శనివారం రెండు ప్రధాన పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతిల్లో మొదటిగా ఈ 5 ఎకరాల 60 సెంట్ల కుంట భూమిని కొంతమంది ఒంగోలుకి సంబంధించినటువంటి నాయకులు కబ్జా చేసి దాన్ని రియల్ ఎస్టేట్ చేయడానికి అన్ని వ్యూహాలు కూడా రచించడం జరిగింది అని చెప్పి రెండు ప్రధాన పత్రికలు ప్రచురించడం జరిగింది. వాటి ఆధారితంగా మేము దాన్ని సరైనటువంటి రీతిలో తహసీల్దార్ గారిని మరి ఆర్డీఓ గారిని కూడా అడగడం జరిగింది. సర్వే నంబర్ 15లో దాదాపుగా 1929లో కొంతమందికి సాగు చేసుకోవటానికి ప్రభుత్వ ల్యాండ్ ఇచ్చాము అనేటువంటి మాట ప్రజల్ని అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల నుంచి వినిపించడం ద్వారా మేము తహసీల్దార్ గారిని అడిగితే మరి వారు ఎటువంటి సాగు కోసం మేము ఎవరికి ఈ ప్రభుత్వ భూమిని కేటాయించలేదని చాలా క్లియర్గా వారు చెప్పడం జరిగింది. మరి కొన్ని కాగితాలు వాట్సాప్లో సర్క్యులేట్ అవుతున్నాయి. మరి మీరు ఎవరికో ఒక రిటైర్డ్ ఆర్మీ వాళ్ళకి ఈ భూమిని కేటాయించడం అనేది జరిగింది అని చెప్పి కొన్ని వాట్సాప్ సర్క్యులేట్లో కొన్ని డాక్యుమెంట్స్ సర్క్యులేట్ అవుతున్నాయి అని అడగ్గా మరి వాటిలో ఎటువంటి నిజాయితీ కానివ్వండి, ఎటువంటి ఆధారాలు కూడా తహసీల్దార్ గారు కానివ్వండి, ఎవరు ప్రభుత్వ అధికారులు తేల్చి చెప్పడంలో చెప్పలేకపోయారు. మరి కొంతమంది టీడీపీ ప్రభుత్వ పెద్దలు, కూటమి పెద్దలే అక్కడ రియల్ ఎస్టేట్ ఇప్పుడు బాగుందని చెప్పి అది ఇవాళ అడంగల్ 1A 1Bలో ఇప్పటికిప్పుడు మనం చూసినా సరే క్లియర్గా కుంట భూమి అని చెప్పి అక్కడ చూపిన ప్రభుత్వ కుంట భూమి అని చెప్పి కనిపిస్తుంది. మరి కుంట భూములు ఎవరు కూడా కొనుగోలు కానివ్వండి, అమ్మకాలు కానివ్వండి, ఎటువంటి క్రయ విక్రయాలకి చేయటం అనేది చట్టరీత్యా నేరం. మరి ప్రభుత్వ వెబ్సైట్లో కానివ్వండి, అడంగల్లో కానివ్వండి, ఇవాటికి కూడా అదే రకంగా కనిపిస్తుంటే మరి దాన్ని రియల్ ఎస్టేట్ వెంచర్ కింద ఎలా పరిగణనలో తీసుకుంటారు? మరి ప్రభుత్వ పాలకులుగా దాంట్లో ఖచ్చితమైనటువంటి హస్తం ఉంది. మరి ప్రముఖంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా గతంలో ఈ భూ కబ్జాల మీద సిట్ విచారణ జరగాలి అని చెప్పి అనేక పర్యాయాలు వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఇవాళ నేను ప్రశ్నిస్తున్నాను, టీడీపీ కూటమి పెద్దలు ఎవరైనా సరే ఇవాళ వాటి మీద సిట్ విచారణ జరిపించి ప్రభుత్వం తిరిగి ఆ స్థలాన్ని మళ్ళీ ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కంచే చేను వేసే విధంగా ఆ రోజు మీరు అనేకమైనటువంటి ఆరోపణలు వైసీపీ ప్రభుత్వం మీద చేసి ఇవాళ వాళ్ళందరూ కూడా మీరు ఎవరైతే ఆరోపణలు చేశారో వాళ్ళందరూ కూడా ఇవాళ కూటమి ప్రభుత్వంలో పెద్దలుగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి మీరు ఇవాళ ప్రజలందరూ కూడా ఆ సత్యాలను తెలుసుకున్నారు. తెలుసుకొని ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నారు. ఇవాళ సిట్ విచారణ జరిపించి 5 ఎకరాల 60 సెంట్లు మళ్ళీ ప్రభుత్వ ఆధీనంలో తీసుకొని ఏదైతే శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి మంచినీటి దాహార్తిని అక్కడ మనకి క్లియర్ చేసేదానికి ఖచ్చితంగా అది మంచినీటి కుంటగా మార్చి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి తాగునీటి వసతి కల్పించాలని మేము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరపున వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్గా డిమాండ్ చేస్తున్నాం. మరి ఇలాంటి కబ్జాల్ని మేము మాత్రం అయితే ఉపేక్షించేది లేదు. మా జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అలానే ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ చుండూరు రవిబాబు గారు, అలానే మా పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళందరితో కూడా చర్చించి ఈ భూ ఆక్రమణ మీద మేము ఖచ్చితంగా పోరాటాలు చేసే విధంగా సమన్వయత్వం అవుతున్నామని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఇవాళైనా సరే అధికారులు మీరు ఖచ్చితంగా దాని మీద ఉన్నటువంటి అపోహలన్నీ కూడా ప్రజల్లో ఉన్నటువంటి అవమానాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకొని ఖచ్చితంగా ప్రభుత్వం మళ్ళీ అక్కడ ఆ స్థలాన్ని చేజిక్కించుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. అలానే ఎవరైతే మొదటి రోజు జరిగినప్పుడే మీరు ప్రభుత్వం తరపు నుంచి దాని మీద అధికారులు ఎవరైనా సరే దాని మీద వాస్తవాలను తెలియజేసుకొని ఎటువంటి చర్యలైనా తీసుకొని ఉంటే మళ్ళీ వెనకాల 2 ఎకరాలు కూడా అక్కడ ఉండేటువంటి స్థానికులు చదువు చేశారు. రాత్రి రాత్రికే మళ్ళీ చదువు చేశారు. దాన్ని ఆ పాయలో ఉండేటువంటి లాస్ట్ మిలిటరీ కాలనీ ముందుల దాకా కూడా ఆ చెరువు కుంటే ఉంది, అదంతా కూడా కబ్జాకు గురయ్యేటువంటి అవకాశం ఉందని అక్కడ స్థానికులు ఆందోళన పడుతున్నారు. మరి ఈ కబ్జాల్ని కూడా అరికట్టాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.